ఈ తీర్థపు శక్తి దాన్ని ఎక్కువసేపు కట్టడి చేయలేదు. రా వెళ్దాం. మనం ప్రాణాలతో ఉండాలంటే గుళ్ళోకి వెళ్లాల్సిందే. ఏనుగు కోసం తవ్విన గొయ్యిలో పడిపోయాం. ఎక్కు, ఎక్కి పైకి వెళ్ళు.
స్వామి, మీరేమంటున్నారు స్వామి?
నువ్వు ఎక్కి పైకి వెళ్ళి నాకు చెయ్యి అందించు. ఎక్కు, ఎక్కు. చెయ్యవురా, చెయ్యవో, ఇవ్వు, ఇవ్వు, చెయ్యవురా దుర్మార్గుడా.
బండి బండి తీవయ్యా.
సార్ ఏమైంది? రాఘవేడి? అలాగే సార్.
పాపిష్టుడా. రేయ్, నీకోసమే కదరా ఇదంతా చేశాను. నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావేంట్రా?
ఈ అమ్మవారు మహాశక్తి స్వరూపం. అసలేం జరిగిందో మీరు నిజం చెప్తేనే మేము మిమ్మల్ని కాపాడగలుగుతాం.
నన్ను వదిలేసి.
భయపడకండి, నా వల్ల మీకు ప్రమాదమేం లేదు. నిజానికి నాకు మీరు మంచే చేశారు. నేను మీ అబ్బాయి ఇష్టపడుతున్నామని తెలిసి కాదనకుండా మా పెళ్లి ఒప్పుకున్నారు. కానీ క్షమించరాని ఒకే ఒక తప్పు చేశారు.
వంశపారంపర్యంగా దివ్యవాకు చెప్పే కుటుంబంలోంచి వచ్చిన వారే ఆ స్వామీజీ. ఈ మంత్రతంత్రాల్లో ఆయనకి సాటి ఎవ్వరూ లేరు. అతని ఒక్కగానొక్క అబ్బాయి పెళ్లిని నన్ను ముందుండి జరిపించమని చెప్పారు. నేను వెళ్ళాను.
అయ్యా, ఈ మాంగళ్యం మీ చేత్తో.
నీ అందానికి నువ్వు ఉండాల్సిన చోటు ఇది కాదు. ఏం దిగులు పడకండి, నేను తన్ని మహారాణిలా చూసుకుంటాను. మీ మీద మీ మీద
తాళి కట్టాడన్న ఒకే ఒక కారణానికి నేను ఆయనతో ఎలా కాపురం చేయగలను? నీ అబ్బాయి నేను లేచిపోదామని నిర్ణయించుకున్నాం. ఆయన కూడా అందుకు ఒప్పుకునొచ్చారు. త్వరగా
రే, నువ్విక్కడేం చేస్తున్నావురా?
చెయ్యొదలరా. ఏమండి, ఇంట్లో మీరు లేని సమయం చూసి నన్ను ఎత్తుకుపోవడానికి వచ్చాడు. కొట్టండి,
వీణ్ణి నా చేతులతోనే చంపేస్తాను.
చచ్చేట్టు కొట్టండి.
రేయ్, కాళీ, అది
అతను తన్నులు తినడం చూసి నేను తట్టుకోలేకపోయాను. కానీ అతన్ని కాపాడాలని నిజం చెప్పుంటే నన్ను చంపేసుండేవారు. నేను చనిపోతానని కూడా నాకు బాధ లేదు. కానీ
ఈశ్వరి కడుపుతోందని తెలిసి నేను చాలా సంతోషించాను. అంతఃపురానికి వారసత్వం రాబోతోందని అందరూ తనని మహారాణిలా చూసుకున్నారు. పుట్టబోయే నా బిడ్డను చూడ్డానికి అందరం సంతోషంగా ఎదురు చూశాం.
విశాలమ్మ, చిట్టి తల్లి నోట్లోంచి నురుగొస్తోంది.
విషం పట్టిస్తే నురగ తప్పకుండా వస్తుంది.
విషమా?
అవును, ఎవడికో పుట్టబోయే బిడ్డ కోసం నువ్వు ఇన్ని రోజులు నా చేత సేవలు చేయించుకున్నావే, అందుకేనే నీ చేతులతోనే దానికి విషం ఇచ్చేలా చేశాను. నెత్తి మీద మచ్చ, చేతికి ఆరు వేళ్లు, నాకే ద్రోహం చేశావు కదా. విశాలమ్మా, ఈ బిడ్డ గురించి బయట ఎవరికీ తెలియకూడదు.
అయ్యా,
చంపేదాన్ని.
వద్దు వద్దు వద్దు
ఏయ్, బిడ్డని ఇవ్వవే, ఇవ్వవే.
ఇవ్వండి బిడ్డనివ్వండి, ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వు,
వద్దు, వదిలేయండి,
విశాలమ్మా, బిడ్డను తీసుకెళ్ళు.
ఇవ్వు, ఇవ్వవే,
వదిలేయండి.
ఇదంతా చేసి
ఇప్పుడు ఇస్తావా లేదా?
అయ్యో నా బిడ్డ, వద్దు. అయ్యో, నన్ను కావాలంటే ఏమైనా చేయండి, నా చిట్టు తల్లిని ఏం చేయకండి.
చిట్టు తల్లి చేయకూడదు. ఏమే, అడ్డమైన వాడికి పుట్టిన బిడ్డ Anthahpuram నికి వారసురాలవుతుందా?
బిడ్డ పుట్టిన తర్వాత జరిగిందంతా మీతో చెప్పి నేను నా బిడ్డ ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనుకున్నాం. దయచేసి నా కూతురిని నాకు ఇచ్చేయండి.
అయ్యా, ఇది ఇంకా చావలేదు.
ఏంటి ఇంకాస్త విషయాన్నిచ్చి చంపే,
అయ్యో వద్దు, వద్దు.
చంపేదాన్ని. సూరే,
వద్దు విశాలమ్మ, నీది ఆడ మనసేగా, నా కష్టం నీకు అర్థం కావట్లేదా? దయచేసి విషం తాగించుకో. అన్నయ్య, నిన్నేగా మీ భార్య ప్రసవించింది. ఓ బిడ్డ విలువేంటో మీకు తెలుసు. దయచేసి నా కూతురిని కాపాడండి. మీ కాళ్ళు పట్టుకుంటాను.
బిచ్చగత్తిలా ఉన్న నీకు తాళి కట్టింది నీ అందానికి చివరి వరకు నా కాళ్ల మీద పడుంటావనే. కానీ నీకు ఆస్తికి నేను, ఆశకి ఇంకొకడు కావాల్సి వచ్చాడు కదా. నువ్వు చేసిన తప్పుకి నువ్వు ఇక్కడే చావాలే.
నేను.